రండి అందరూ పైకి.
బాబా అందరూ పైకి అయితే ఎక్కడ సరిపోతాయి బాబు? అందరూ పైకి
ఇక్కడ ఉంటామండి
బాబా. ఎదురుకొచ్చింది మీరు ఎదురుకే. మీరే బాబా ఎదురుకొచ్చింది. రైట్.
జోహార్ దొమ్మేటి వెంకటరెడ్డి, జోహార్ దొమ్మేటి వెంకటరెడ్డి గారు, జోహార్ దొమ్మేటి వెంకటరెడ్డి గారు, ఐక్యత.
అందరూ పక్కన సార్, సార్ ఎమ్మెల్యే గారు పక్కన పక్క.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జై తెలుగుదేశం.
అయ్యగారు మీరే చెప్పాలి ఒకసారి నిలబడుతుందని.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం.
బ్యాగ్లో తీసుకో. ఇదిగో అలా పెట్టేమన్నా.
కొద్దిగా
అమ్మ మీరు అటు ఇటు ఉండాలమ్మా, కొంచెం అటు ఇటు ఉండాలి, కనపడాలి అక్కడ క్లియర్గా.
జై టీడీపీ, జై టీడీపీ, జై టీడీపీ, జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై బీజేపీ, జై బీజేపీ, జై బీజేపీ, జై ఆవిడ వాసన్న.
డాగేడి డాగేడి ఇక్కడ లేదా ఆ మైకేల్ పేదలకు పట్టు. పర్లేదు, ఏదో ఒకటి అక్కడ మైక్ ఉంది ఒకటి. ఒకసారి అందరూ ఇలా చూడండి ఒకసారి. గురుగారు కొంచెం వెనక్కి ఉండాలి మీరు ప్లీజ్.
చూస్తున్నారు అన్నీ.
చెయ్యి చెయ్యి.
దా, తీసుకో. రాధకిషోర్ దా.
ప్రెస్ మీట్ ఒక 20 నిమిషాలు పర్వాలేదా?
నాన్నమే వెళ్ళరా.
పర్లేదు, ఇంకేంటి నీకు అడ్డు ఉంటుంది ఎవరు
అదే బెస్ట్. అవి కూడా పెట్టేస్తాను. నువ్వు పట్టుకో, రెండు ఆ రెండు పట్టు. ఎలా వచ్చారా?
అమ్మ కొంచెం అటు జరుగు.
ప్రెస్ మీట్ ఉంది, అందరు రెడీగా ఉన్నారా? జస్ట్ ఇలా వచ్చేసి ఇంటి దగ్గర వాళ్ళు.
రమేష్ గారు, రమేష్ గారు. మైక్ ఆపండి, మైక్ ఆపండి. చెప్పండి.
అందరికీ నమస్కారం. ఏదైతే ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆనాడు ప్రతిపక్షంలో ఉన్న తెలుగుదేశం పార్టీ గౌరవ ఆనాటి ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు, యువగళం రథసారథి నారా లోకేష్ గారు అనేక జిల్లాలు పర్యటిస్తూ కల్లు గీత కార్మికుల యొక్క సమస్యని అవగాహన చేసుకుంటూ ఆ వృత్తిపైన ఆధారపడుతున్న వారు నిరాదరణ ఉంది. గత 5 సంవత్సరాల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారు కల్లు గీత కార్మికులు, ఒక గీత కార్మికుడు ఎవరైనా చెట్టు మించి పడిపోతే ఆదరణ లేదు, అతని కుటుంబానికి ఒక భరోసా లేదు ఆ వృత్తి మీద ఆధారపడిన వారికి. ఈ అన్ని అంశాలని అవగాహన చేసుకొని అధికారంలోకి వచ్చిన వెంటనే కల్లు గీత కార్మికులకి రిజర్వేషన్లు కల్పించడంతో పాటు వైన్ షాపుల్లో ఆ వృత్తిపైన ఆధారపడిన వారు దురదృష్టమైన సంఘటన ఏదైనా జరిగితే, చెట్టు మించి పడి కానీ ఇలాంటి ఏదైనా జరిగితే 10 లక్షల ఆర్థిక సహాయం, అలాగే వృత్తిపైన ఆధారపడుతున్న వారికి ఈరోజు ఆ చెట్లు లేని పరిస్థితి, వారు కూడా ఆ చెట్లన్నింటినీ కూడా సాగు చేసుకోవడానికి భూమిని కూడా ఈ రోజున ఇచ్చే కార్యక్రమం కూడా ఈ ప్రభుత్వం శ్రీకారం చుడతా ఉంది. ఈ రోజున రాజమండ్రి సిటీలో ఏదైతే రాష్ట్ర శెట్టి బలిజ కార్పొరేషన్ చైర్మన్ సత్యబాబు గారు ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న నిర్ణయానికి అభినందనలు తెలియజేస్తూ పాలాభిషేకం చేయడం జరుగుతూ ఉంది. బీసీ నాయకులు అధిక సంఖ్యలో రావడం జరిగింది. కల్లుగీత కార్మికులు కూడా అధిక సంఖ్యలో రావడం జరిగింది. 10% రిజర్వేషన్ కల్పించి ఏ విధంగా సాధ్య అసాధ్యాలు ఏ విధంగా ఉన్నాయి, ఏదైతే ఈ వృత్తి ఏదైతే వైన్ షాప్స్ ఇస్తా ఉన్నారో ఎలా ఉంటుంది, పనితీరు ఎలా ఉంటుంది అన్న దాని మీద అవగాహన చేసుకుంటూ రాబోయే రోజుల్లో మరింత ప్రోత్సాహాలు అందించే విధంగా ఈ బలహీన వర్గాలన్నిటికీ కూడా బలపడే విధంగా కూటమి వచ్చి 6 నెలలైంది. 6 నెలల్లోనే ఇచ్చిన హామీని కట్టుబడి ఈ రోజున అన్ని చేస్తా ఉంటే ఓర్వలేని తరంతో ఎప్పుడైతే ఇలాగా కల్లుగీత కార్మికులు కానీ ఏదైతే శెట్టిబలిజ గౌడ ఇవన్నీ ఒకరు ఉన్నారో ఉపకులాలు అందరూ కూడా ఎన్డీఏ కూటమికి బలపడుతున్న విధానం చూసి వాళ్ళకి చెమటలు పడతా ఉన్నాయి వైసీపీలో ఉన్న సామాజిక వర్గ పెద్దలకి. రాజమహేంద్రవరం ఉదాహరణ, గత 5 సంవత్సరాలు ఏ రోజైనా మీరు దొమ్మేటి వెంకటరెడ్డి గారు విగ్రహం ఆవిష్కరించాలని ఆలోచన మీకు వచ్చిందా? ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చాం, పెద్దలు సత్యబాబు గారు ఇక్కడ ఉన్న పెద్దలందరినీ సహకారంతో కలుపుకొని విగ్రహాన్ని ఆవిష్కరించుకున్నాం. రేలంగి గారి విగ్రహం శెట్టిబలిజ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి విగ్రహాల్లో కూడా రాజకీయం చేసి ఆ విగ్రహాన్నే ఓపెనింగ్ చేయకుండా ఆపేసిన ఘనత వైసీపీ బీసీలు. ఈరోజు మేము తెరిచున్నాం, ఓపెన్ చేసుకొని ఉన్నాం, ఆయన గౌరవిస్తా ఉన్నాం. రాబోయే రోజుల్లో కూడా ఇచ్చిన ప్రతి హామీని అమలు చేస్తూ ఈ సామాజిక వర్గాల యొక్క సాధికారం ఎన్డీఏ కూటమి కృషి చేస్తుంది. ఒక బలహీన వర్గానికి సంబంధించిన ప్రజా ప్రతినిధిగా నా వంతు సహకారం ఎప్పుడు కూడా బలహీన వర్గాలకి ఉంటాది. వారి యొక్క ఎదుగుదల కోసం ఎప్పుడు కూడా కృషి చేస్తానని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
సార్ ఆల్రెడీ చెప్పారు, చెప్పండి.
అందరికీ నమస్కారం. గత 5 సంవత్సరాల్లో కూడా గీత కులాల్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా చాలా మంది ఇబ్బంది పడ్డారు. ఏదైతే యువగళంలో నారా లోకేష్ గారు మాట ఇచ్చి ఉన్నారో ఆ మాట కట్టుబడి చంద్రబాబు నాయుడు గారు అధికారంలో రాగానే 10% రిజర్వేషన్తో లైసెన్స్ ఫీజులో 50% నిజంగా రాయితీ ఇవ్వడం అంటే ఇది చరిత్రని అందరూ కూడా గీత కులంలో అందరూ కూడా తెలుసుకోవాలి. ఎందుకంటే ఎన్నో ప్రభుత్వాలు వచ్చినాయి వెళ్ళి, కానీ గీత కులాలను గుర్తించిన ప్రభుత్వం ఏదన్నా ఉంటే అది ఒక ఎన్డీఏ కూటమి, తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి ఈ రోజు మేము అందరం కూడా గర్వంగా చెప్పుకోగలుగుతున్నాం. గత 5 సంవత్సరాల్లో కూడా ఏ రోజు కూడా గీత కులాలని పట్టించుకున్న దాఖలు లేవు.
ముఖ్యంగా 50% రిజర్వేషన్ అంటే చిన్న విషయం కాదు. ఈ రోజు ఖచ్చితంగా ఈ రిజర్వేషన్ అందరినీ కూడా గీత కార్మికులతో పాటు గీత కులాలన్నీ కూడా బాగుండాలని చెప్పి కార్మికులతో పాటు కులాలకు కూడా కేటాయించినందుకు చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి, ఎన్డీఏ కూటమి నాయకులందరికీ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతూ రాబోయే రోజుల్లో చెట్లు రియల్ ఎస్టేట్ పెరగడంతో చెట్లు కూడా చాలా దుక్కున తాటి చెట్లు లేకుండా పోయినాయి. చంద్రబాబు నాయుడు గారు దాని మీద కూడా ప్రత్యేక శ్రద్ధ చూపించు ప్రతి ఎక్కడైతే గీత కార్మికులు ఉన్నారో అన్ని గ్రామాల్లో కూడా ఒక 5 ఎకరాలు కేటాయించడంతో పాటు ఎవరైతే కొద్దిగా మన వాళ్ళు ఈ కళ్ళు అమ్ముకోవడానికి ఇబ్బంది పడుతున్నారో దాని నిమిత్తం కూడా లోకేష్ గారు ప్రత్యేక శ్రద్ధ చూపించి ఈ గత ఈ 2-3 సంవత్సరాల్లో కూడా నేరా ప్రాజెక్టులు ఎక్కడైతే తెలంగాణలో ఉన్నాయో ఆ విధంగా కూడా ఇక్కడ నేరా కేపులు ప్రతి జిల్లాలో కూడా ఏర్పాటు చేసి ఈ నేరా ప్రాజెక్టు కూడా తెలుగుదేశం పార్టీలోనే పూర్తి చేస్తామని చెప్పి అందరికీ కూడా కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చిన ముఖ్యంగా మా ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు గారు, గతంలో ఇక్కడ మేము దొమ్మేటి వెంకటరెడ్డి గారి విగ్రహం పెట్టుకుందాం అంటే అమలాపురంలో దొమ్మేటి వెంకటరెడ్డి గారు అంటే తెలుసు, కానీ శెట్టిబలిజీలు అందరికీ కూడా దొమ్మేటి వెంకటరెడ్డి గారు తెలుసు. కానీ ఇలాంటి సిటీలో ఇంత మంచి ప్లేస్ లో మాకు ప్లేస్ ఇప్పించి ప్రతి కార్యక్రమంలో కూడా నా వెన్నంటుండే నడుస్తున్న ఆదిరెడ్డి వాసు గారికి ఆయనకి ప్రత్యేకంగా మేము అందరూ కృతజ్ఞత తెలుపుతూ ఈ 5 సంవత్సరాల్లో కూడా లోకేష్ గారు మైక్ పట్టుకుని మాట్లాడిన పరిస్థితిలో గత 5 సంవత్సరాలు మనం చూసాం. అలాంటి టైంలో ఈ రోజు నాడు ఆయన యువగళం పాద మొదలెట్టి అందరినీ కూడా యువకుల్ని ఎమ్మెల్యేలుగా ఇవ్వడంతో పాటు మాలాంటి వాళ్ళకు కూడా చైర్మన్లు ఇచ్చి ఎంతో ముందుండి ప్రోత్సహించి ఉన్నందుకు యువగళంలో ఎన్నో కష్టాలు పడి ఆయన ఈ రోజు 2 సంవత్సరాలు పూర్తి చేసి యువగళం పూర్తయినందుకు ఆయనకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికి కూడా నా నమస్కారం.
అన్న అక్కడ ప్రెస్ మీట్ ఒక 20 minutes లో వచ్చారు.
జై.
ఏసి వచ్చాను.
చెయ్యాలంటే యాక్సిడెంట్ అవుతుంది ఇంకా యాక్సిడెంట్ అవుతుంది. ఓకే. అన్నది ఆపు. సార్ ఉంటా. ఎవరెవరు?
ఇలా మీరు కూడా
మమ్మల్ని ఫ్రేమ్ కవర్ చేయట్లేదు.
బాబు కొంచెం ఎడల్పుకుండండి అమ్మా, అమ్మా కొంచెం ఎడల్పుగా ఉండండి. జనం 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 అమ్మా, అమ్మా కొంచెం ఎడల్పుకుండమ్మా జనం.
ఫ్రేమ్ లో కవర్ అవ్వట్లేదండి.
సూర్యకాంత్
కొంచెం వెనక్కి వెళ్తే.
చాలు చాలు.
నేను వీడియో కట్టేస్తాను, కొంచెం సైడ్ ఉండాలి.
అన్నా.
మీరు కొంచెం సైడ్ ఉండాలి, మీరు సైడ్ నుంచి రావాలి.
అలా పట్టుకోండి అంతే.
అంతే, అలా పట్టుకోండి అంతే. మీరు కనబడతలేదు, మీ వెనకాల కనబడుతుంది బ్యాక్. సూపర్. గురుగారు
తీ ఫోటోలు తీ.
మీరు కొంచెం వెనకాల.
గీత కులాల ఐక్యత, గీత కులాల ఐక్యత.
Ready ready. మీరు కొంచెం ఇలా వెనక్కుంటే తలకాయ కనిపిస్తుంది వెనక్కి. ఓకే ఓకే, మీరు కొంచెం అమ్మా, మీరు అవునండి. Okay, done done done. ఎవరో మా మాయే, ఏ సొంత మాయలకే.
అన్నయ్య గారు, నాన్న ఇద్దరు, నాన్న ఇద్దరు, మీ ఇద్దరు, నాన్న ఇద్దరు. రాజుగారు ఓకే డన్. ఒకసారి మీరు అందరూ వెనకకు వచ్చండి. అటు వచ్చి కనబడాలి కొంచెం. ఎలా చూడండి, ఎలా చూడండి.
మీరు వచ్చండి, మోపులు ఉన్న వాళ్ళు రండి సార్. అలా మోపు ఉన్న వాళ్ళు రండి.
ఈ సెంటర్కి అలాగే వెళ్ళు, అలాగే వెళ్ళు. రండి.
ఎక్కువ
ఓకే రెడీ రెడీ. ఓకే అన్నయ్య గారు, ఓకే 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 okay. మీరు ఎలా వచ్చాను? వీడియో వీడియో పెట్టండి. ఓకే, అందరూ నిలబండి ఒకసారి. స్మాల్ ఫోటో కొంచెం ఎలా వచ్చి మీరు ఎలా వచ్చాను ఏమండి, ఎలా వచ్చాను మీరు? ఒకరు స్మాల్ ఫోటో ఎలా చూడండి, అందరూ ఎలా చూడండి ఒకసారి.
నాని దీపు
అది తెచ్చాను కొంచెం, ఆయన ఎదరు రావాలి కొంచెం. అన్న కొంచెం అలా జరుగు, కొంచెం జరుగు అనే అనే మీరు జరగండి కొంచెం. ఆయన బాబాయ్ అందరూ అలా చూడాలి.
అలా ఉండండి, అలా ఉండండి, అలా ఉండండి. Photo photo. Okay, ready ready. ఆగండి ఆగండి ఆగండి. ఆమె ఒక్కసారి నిలబడి అలాగే ఒకసారి ఒకటి వీడియో తీసినప్పుడు దాకా
వీడియోని ఫోటో కవర్ చేస్తున్నాను.
అలవాటు అయిపోయి రెండు కవర్ చేసి ఒకసారి ఇలా చూడండి. Wait wait wait. Okay.
Appalaraju,
వీళ్ళిద్దరి దగ్గర
Rambabu గారు వెనక్కి వచ్చేయండి.
ఇలా వెనక్కి వచ్చారు, వెనక్కి.
వెనక్కి వచ్చి వెనక్కి ఎక్కండి.
చెప్పండి.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మరి కూటమి ప్రభుత్వం వచ్చి 100 రోజులలో మరి గీత కార్మికుల్ని, గీత కులాలని గుర్తించినందుకు కూటమి ప్రభుత్వం మరియు ప్రత్యేకంగా మరి ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, మరి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి మా గీత కార్మికుల తరపుని, కులాల తరపుని కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాం సార్. అలాగే మరి గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు యువగళంలో మరి లోకేష్ గారు నడిచినప్పుడు కూడా చాలా గీత కార్మికుల ముఖాముఖి కార్యక్రమాలకి మా కార్మికులమంతా మా గీత కార్మికుల రథసారథి అయినటువంటి శ్రీ కుడుపూడి సత్తిబాబు గారు ఆధ్వర్యంలో మేము మరి ఇంతవరకు నడుచుకోవడం, ఎక్కడ పడితే అక్కడికి వెళ్ళడం, కష్టాలు చెప్పుకోవడం కూడా మరి వారి ఆధ్వర్యంలో మేము ఎన్నో కష్టాలు చెప్పుకున్నాం. దాని ప్రతిఫలమే ఈరోజు మరి మా గీత కార్మికుల్ని, కులాలని గుర్తించి, అంటే గతంలో 20% అన్నారు, మరి కూటమి సర్దుబాటు వల్ల 10% గుర్తించి ఓ 10% రిజర్వేషన్ కల్పించినందుకు ప్రత్యేక నమస్కారాలు తెలియజేస్తున్నాం. అలాగే మరి యువగళంలో మరి నీరా ప్రాజెక్టు, ఇలాగే మరి చనిపోయిన చెట్టు మించి పడిపోయిన కార్మికులకు కూడా 10 లక్షలు మరి అప్పుడు ఇస్తానని మాట ఇవ్వడం, అలాగే గత ప్రభుత్వంలో ప్రతిపక్షంలో అదే గత ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉండేది, 10 లక్షలు కూడా జీవో పాస్ చేశారు. ఏ ఒక్కరికి కూడా గీత కార్మికులు చనిపోయిన కుటుంబానికి న్యాయం జరగలేదు. మరి ఆ యొక్క జీవోని పాస్ చేయవలసిందిగా మరి అలాగే
మా గీత కార్మికులకి మరి చేదోడు వాదోడుగా ఉంటున్న ప్రతి ఏ చిన్న కష్టం వచ్చినా మేము ఉత్తరాంధ్ర జిల్లాలో ఎక్కడ గీత కార్మికుడు ఉంటే అక్కడికి మా కుడుపూడి సత్యబాబు అన్నగారు వచ్చి వాలిపోతున్నారు. మరి వారికి ఉన్నతమైన శిఖరాలకు తీసుకెళ్లి మా గీత కార్మికులు ఆదుకోవాలని మరి మరీ తెలియజేస్తున్నాను. అప్పలరాజు, అప్పలరాజు మాట్లాడు మాట్లాడు.
సరిపోతుంది ఇంకెందుకు?
సరే మాట్లాడు, నువ్వు మాట్లాడు, ఖాళీ నువ్వు వాయిస్ సార్.
మన కూటమి ప్రభుత్వానికి నా హృదయపూర్వక నమస్కారాలు. మనకి మన కుడుపూడి సత్యబాబు గారి పిలుపు మేరకు మనం ఇక్కడ రావడం జరిగింది. ఎందువల్లంటే మన సత్యబాబు గారిని ఉన్నతమైన ప్లేస్ తీసుకెళ్లి మన కూటమి ప్రభుత్వం, మన నారా చంద్రబాబు నాయుడు గారు, మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, అలాగే లోకేష్ గారు మనకి మాట ఇవ్వడం జరిగింది. మన నీరా ప్రాజెక్ట్ కోసం రియల్ ఎస్టేట్ రావడం వల్ల అతి అతి వేగంగా మొత్తం అన్ని చెట్లు కూడా తీసేయడం జరుగుతుంది. అందువలన మన నీరా ప్రాజెక్టు ప్లస్ ప్రతి సొసైటీలకి మన 5 ఎకరాల ల్యాండ్ జీవో ఇస్తానన్నారు. అది కూడా మనం అతి త్వరలో ఇస్తారని మేము మరీ మరీ కోరుకుంటున్నాం. ఎందువల్లంటే ఈ 10% ఇచ్చినందుకు మా గీత కార్మికులతో మరీ అందరికీ కూడా మన కూటమి ప్రభుత్వం అందరికీ కూడా మన హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం సార్. అలాగే మనకి ఎందువల్లంటే 5 ఎకరాల ల్యాండ్ ఇచ్చి మనకి చెట్లు ఇస్తే గీత కార్మికులు అందరూ కూడా ఉపాధి కలుగుతుందని మరీ మరీ కోరుకుంటున్నాం సార్. అది కూడా త్వరలోనే మనకు మన కునుపూడి సత్యబాబు గారి ద్వారాగానే మాకు జరగాలని, నీరా ప్రాజెక్టు కూడా జరగాలని మేము కోరుకుంటున్నాం సార్. Thank you.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం,
జై జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
ఐక్యత,
ఐక్యత,
ఐక్యత, కార్మికుల ఐక్యత.
కార్మికుల ఐక్యత.